హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఒక్కొక్క పథకానికి సంబంధించిన లిస్టు అయితే విడుదల చేస్తున్నారు. తాజాగా ఈ రోజున 6,000 రూపాయల పెన్షన్కి సంబంధించి, అలాగే మహిళలకు 1,500 రూపాయలకు సంబంధించి తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గత 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సాధారణ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటన్నింటినీ 4,000 రూపాయలకు పెంచుతామని, జూలై 1వ తేదీన లబ్ధిదారులు అందరికీ సంబంధించి 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అది కూడా గత 3 నెలలకు సంబంధించి, అంటే మనకు ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి ప్రతి నెల 1,000 రూపాయల చొప్పున జూలై 1వ తేదీన జూలై నెలకు సంబంధించిన 4,000 రూపాయల పెన్షన్తో పాటు గడిచిన 3 నెలలకు సంబంధించి ప్రతి నెల 1,000 రూపాయల చొప్పున టోటల్గా జూలై 1వ తేదీన 7,000 రూపాయల పెన్షన్ ఇస్తామని ఇప్పటికైతే ప్రకటించడం జరిగింది. అలాగే ఈ రోజున తాము అధికారంలో గనుక వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ రోజునైతే ప్రకటించడం జరిగింది. అంటే ప్రతి నెల డబుల్ పెన్షన్ వీరికైతే రావడం జరుగుతుంది. అయితే ఇప్పటికే పలువురు దివ్యాంగులతో తమను కలిసే సందర్భంగా ఈ యొక్క హామీని అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిలోని ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు అందజేస్తామని, మహాలక్ష్మి పథకం ద్వారా 1,500 ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రారంభిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అందరికీ ఇస్తామని కూడా ఈ యొక్క అప్డేట్ అయితే తాజాగా అయితే విడుదల చేయడం జరిగింది.